నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు. నేను చెప్పబోయే టాపిక్ అండి, చాలా మంది చెప్తుంటారు పొగిడే వాళ్ళని నమ్మకూడదు, విమర్శించే వాళ్ళే నమ్మాలి అని. విమర్శించే వాళ్ళు సొంత వాళ్ళు, పొగిడే వాళ్ళు విరోధులు అని కూడా చెప్తుంటారు. ఇది కరెక్టా రాంగా అనేది మీకు క్లారిటీ ఇస్తాను. నాకు తెలిసి అయితే పొగిడేవాడి సంగతి ఏమో కానీ విమర్శించేవాడు మాత్రం సొంత వాళ్ళు అవరండి, తర్వాత మంచివాడు కూడా అవడు. ఎందుకంటే ఇవాళ సమాజంలో మంచి పనులు 100 చేసినా 100 విమర్శిస్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళు మంచి వాళ్ళు ఎట్లా అవుతారండి? ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నలుగురిలో విమర్శించేవాడు సరైన వాడు కాదు, మంచివాడు కాదు. సింగిల్గా వచ్చి విమర్శించేవాడు మంచివాడు, నలుగురిలో పొగిడేవాడు మంచివాడు, విడిగా పొగిడేవాడు అంత మంచివాడు కాకపోవచ్చు. ఇక్కడ రెండు లాజిక్లు. మనం ఉన్నప్పుడు పొగిడాడా మంచివాడు ఏమవచ్చు, చెడ్డవాడవచ్చు. మనం లేనప్పుడు పొగిడాడు అనుకోండి, వాడు 100% మంచివాడు. ఈ లాజిక్ గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే విమర్శించేవాడు కూడా అంతే. నలుగురిలో విమర్శించాడా వాడు చెడ్డవాడే, మీకు విరోధే. మిమ్మల్ని సింగిల్ గా వచ్చినప్పుడు విమర్శించాడా అది కొద్దిగా నమ్మొచ్చు మీ క్లారిఫికేషన్ కోసం. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా అసలు విమర్శించడం పొగడటం కాకుండా మీకు ఏదైనా ప్రాబ్లంకి సొల్యూషన్ ఇచ్చేవాడు అసలైన స్నేహితుడు, అసలైన సొంతవాడు, అసలైన ఆత్మీయుడు. మీకు ఏదైనా ప్రాబ్లం చెప్పినప్పుడు సొల్యూషన్ ఇచ్చేవాడు కావాలి. అలాంటి వాళ్ళని ఫ్రెండ్షిప్ పెట్టుకోండి, అలాంటి వాళ్ళని దగ్గర తీయండి. ఇవాళ సమాజంలో విమర్శించే వాళ్ళు ఎక్కువ, 90% విమర్శించే వాళ్ళు ఉంటారు. 10 మంది ఎదురుగా పొగుడుతారు, తర్వాత విమర్శిస్తారు. అట్లా కాదు, మీకు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. అంటే మీ సమస్య చెప్తే దాని సొల్యూషన్ చెప్పేవాళ్ళు, ఎగతాళి చేయకుండా సమస్యకి సొల్యూషన్ చెప్పేవాడు వాడే నీకు ఆత్మీయుడు, గుర్తుపెట్టుకోండి. చాలా మంది మేము పొగుడుతున్నాము నీ మంచి కోసమే, మిమ్మల్ని తిడుతున్నాము నీ మంచి కోసమే, నువ్వు బాగా తిడుతున్నావు అంటారు. ఎప్పుడు చూసినా తిడతా ఉంటే వాడు చేసింది కరెక్టా కాదని ఎలా ఎప్పుడు తెలుసుకుంటాడు? వాడికి ఆనందం ఎక్కడి నుంచి వచ్చింది? ఏం చేసినా సరే వాడికి ఆనందం రావాలి కదా. మనిషి చేసే దేనికో దానికి ఎంతో కొంత ఆనందపడాలిగా, వాడు చేసిన తృప్తి పడాలి చేసిన పనికి. అది తెలుసుకునేవాడు నిజమైన స్నేహితుడు అండి. ఇక్కడ సొల్యూషన్ ఇచ్చేవాడు, పొగిడేవాడు విమర్శించేవాడిని తీసి పక్కన పెట్టండి. మీకు సొల్యూషన్ ఇచ్చేవాడు కరెక్ట్ అండి. అలాంటి వాళ్ళతో స్నేహం చేయండి. మీకు ఎప్పటికీ కూడా మీరు అభివృద్ధి చెందుతూనే ఉంటారు. అలాంటి వ్యక్తి మీకు దొరికాడు అంటే మీకు కొన్ని కోట్ల రూపాయలు విలువైన వజ్రం దొరికినట్టే. అలాంటి వ్యక్తులు ఎవరన్నా మీ తోటి వాళ్ళు ఉంటే కనుక ఆలోచించండి, వాళ్ళని వదిలిపెట్టుకోకాకండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ ఇలాంటి వీడియోలు ఇంకేమైనా కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. అందరికీ నమస్కారం.
ఎన్నో రిక్వెస్ట్లు చూసిన తర్వాత టాప్ 10 రిక్వెస్ట్లు కన్సిడర్ చేసి ఒక బెస్ట్ పరుపు మనం తయారు చేసామండి. అదే 3 in 1 latex bed. So ఈ 3 in 1 latex bed అనేది మనకి స్టిచ్చింగ్ బెడ్ అయితే వస్తుంది. వన్ సైడ్ స్టిచ్ ఉంటుంది, అదర్ సైడ్ ఒక జిప్ అనేది మనకు వస్తుంది. వరం అనే కొత్త బ్రాండ్తో మనం కంపెనీ ప్యాకేజింగ్తో మనం కస్టమర్స్కి అందిస్తున్నామండి. టోటల్గా ఈ బెడ్ మనకి 6 ఇంచెస్ ఉంటుంది. So guarantee and warranty compulsory ఇస్తాం మనము. సో మీరు ఈ పరుపుని కావాలి అనుకుంటే 100 డేస్ ట్రయల్ చేసి కూడా తర్వాత పర్చేస్ కూడా చేసుకోవచ్చు. 2 బెడ్షీట్స్ వస్తాయి మీకు విత్ డిఫరెంట్ కలర్స్తో. ఒక కలర్ మీకు నచ్చకపోయినా కూడా ఇంకో కలర్ ఖచ్చితంగా మీకు మ్యాచ్ అవుతుంది. కంఫర్ట్ డ్యామేజ్ అవ్వకుండా కూడా డువెట్ కవర్ మనకి అవైలబుల్ వస్తుంది. సో 2 లాటెక్స్ పిల్లోకి 2 pairs of pillow covers అనేవి మనకి వస్తాయి. దీంతో పాటు కూడా టాపర్ మనకి ఎక్స్ట్రా కంఫర్ట్ ఇస్తుంది. వాటర్ పడినా కూడా ఏ మాత్రం పాడవకుండా ప్రొటెక్టర్ అనేది చాలా బాగా కాపాడుతుంది. మనకి ఏపీ అండ్ తెలంగాణలో ఎక్కడి నుంచి ఆర్డర్ చేసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అండి, ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు. అండ్ హైదరాబాద్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకుంటే హోమ్ డెలివరీ ఉంటుందండి విత్ నో ఛార్జెస్.
మీరు వెబ్సైట్ నుంచి కనుక ఆర్డర్ చేసుకుంటే ఈఎంఐ కానివ్వండి, క్రెడిట్ కార్డ్స్ నుంచి ఎటువంటి ఛార్జెస్ అనేవి మీకు ఉండవు. ఈ లేటెక్స్ బెడ్ డ్యామేజ్ అవ్వకుండా 3 pure cotton inner zip covers అయితే మనకి వస్తాయి ఈ పరుపుతో పాటు కూడా. సో కంప్లీట్గా చెప్పాలంటే 3 in 1 latex bed అంటే ఇది సబ్స్క్రైబర్స్ బెడ్ అని చెప్పుకోవచ్చు. ఈ బెడ్తో పాటు మనం ఎక్స్ట్రా గ్యారంటీ కింద మనం 2 ఇంచ్ షీట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. మనం వెబ్సైట్ నుంచి ఈ బెడ్ అనేది మనం ఆర్డర్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రాగా మనకి 3 ఆప్షన్స్ అనేవి ఉంటాయి. సో ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నా కూడా varamlatex.comని విజిట్ చేయండి.